ఇప్పుడు మరి ఈ కేసు గురించి ఏం చెప్తావు?
ఎస్, అదే నైనా కేసు నేనే డీల్ చేస్తున్నాను. ఇప్పుడు సుపీరియన్స్ వచ్చి నీకు ఇవ్వమంటున్నారు. సో నాకు తెలిసి దీంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, జాగ్రత్తగా చూసుకో.
డిటెక్టివ్ అయ్యాక ఇప్పుడు నేను చేయబోయేది నా ఫస్ట్ ఛాలెంజ్. కానీ మా నాన్నను ఒక క్రిమినల్ చంపి దాన్ని అన్సాల్వ్డ్గా మార్చాడు. నా దృష్టిలో ఎప్పటికీ అదే నా ఫస్ట్ ఛాలెంజ్. ఇవాళ నేను మొదలుపెట్టిన case Nayana case, my second challenge.
లోపలికి వెళ్తున్నావు, అక్కడ పెద్ద పెద్ద పాములు ఉన్నాయి, జాగ్రత్త.
మనుషుల కంటే కాదులే.
పోలీసోళ్ళు మొత్తం గింగురాలు తిరుగుతున్నారు. ఏమంటావు?
ఆ? ఆహా.
ఆ? ఊరంతా తిరుగుతూ ఉంటారు. అలా వాళ్ళంతా తిరిగేలా చేసి వస్తున్నాం.
అంటే ఓవర్ యాక్షన్ చూడు, వీడు వీని ఓవర్ యాక్షన్.
ఇంతకీ నువ్వేం చేసేవానివి?
అన్నా ఏం లేదన్నా, ఇప్పుడు బ్లేడ్ కటింగ్ సిజరింగ్ చేసుకుంటే ఇప్పుడు కత్తి తీసుకొని మీ దగ్గరకు వచ్చా.
ఆ, అలాగా. ఇంతకీ నువ్వేం చేసేవానివి?
ఏం లేదన్నా, ఆ అన్న కత్తి పట్టుకున్నాడు, కాస్త నేను గన్లోకి వచ్చాను.
వీళ్ళు ముగ్గురు ముంచే వాళ్ళే, వీళ్ళే మనుషులు ఏం చేస్తారో.
అంటే మీరు గన్లోకి వచ్చారా? అది సరేనా, మీ ఫస్ట్ మర్డర్ ఎట్లా చేసాం?
ఫస్ట్ మర్డర్ నా ఫస్ట్ మర్డర్.
నా జీవితంలో నేను మర్చిపోలేని నా ఫస్ట్ మర్డర్ అది నాలుగేళ్ల క్రితం జరిగింది. ఇదే సిటీలోనే జూబ్లీ హిల్స్లోని ఓ పెద్ద ఇంట్లో జరిగిన మర్డర్ వింటావా? ఇలాగే ఒకరోజు ఎదురుగా నిలబడినాడు ముసలోడు. వాణ్ణి తలకు గన్ను పెట్టి అప్పుడొచ్చిన ఆనందం, అతని కళ్ళల్లో వచ్చిన భయం చూసి <laughs> పట్టరాని సంతోషం వచ్చింది.
వీడు వీని వెరుపు ఫేసు, వీని ముఖానికి వీడు చంపేవాడా?
ఇది మా నాన్నదే కదా?
మొన్న పోలీసులు దొరకకుండా ఎలా చేశావన్నా?
అదేరా ఇప్పటి వరకు unsolved case.
Nothing is unsolved. Everything will be solved.
ఓయేమో నాయను.
ఏ వాడిని వదలకండి రా, చంపాడు వాడిని. అదే అది కాదు, అక్కడ ఉన్నాడు, కాల్చ కాల్చు.
రే ఆగు, గన్ను కింద పెట్టు, గన్ను కింద పెట్టు. ఇన్నాళ్ళు దొరికింది, ఇప్పుడు ఎలా పట్టుకుందామని వచ్చినావు?
<laughs>
చావు కళ్ళెదురుగా ఉంటే నీకు నవ్వు ఎలా వస్తుందిరా?
నిజానికి ఆలస్యం ఎక్కువ, అందుకే నాలుగేళ్ల సమయం తీసుకుంది.
ఆలస్యానికి ఆవేశం ఎక్కువ, అదే నిన్ను ఇప్పుడు చంపబోతుంది.
<laughs> సరే సర్లే కానీ ఒక క్రిమినల్ అయ్యుండి మా నాన్న డెత్ని ఒక అన్సాల్వ్డ్ కేసుగా మార్చినప్పుడు ఒక డిటెక్టివ్ నై ఉండి నిన్ను నేను చంపి దీన్ని అన్సాల్వ్ చేయలేనా? ఆ?
అది ఎలా చేస్తావురా నువ్వు?
ఆ, ఎలా అంటావా? నువ్వు తెచ్చుకున్న గ్యాంగ్ ఏంటి? కొత్త గ్యాంగ్. ఇద్దరిని కొట్టా కదా, చూసా కదా, ఇద్దరు ఒకటొకరు ఇక్కడ ఒకటి. <laughs> పాత గ్యాంగ్కి కొత్త గ్యాంగ్కి ఇద్దరికి మధ్యలో గొడవ జరిగి వాళ్ళల్లో వాళ్ళే కాల్చుకుని తెచ్చిపోయారనేసి పోలీసుల రికార్డులో ఉంటది. దాంతో నా కసి తీరుతుంది, ఈ కేసు సాల్వ్ అవుతుంది, కంప్లీట్గా నేను క్రిమినల్ అవ్వకుండా అన్సాల్వ్ అవుతుంది. <laughs> అదే ఈ డిటెక్టివ్ ప్లాన్.
హ, గన్ను నా చేతిలో ఉంటే నువ్వు ఎలా చంపుతావురా?
<laughs> అప్పటి నుంచి నువ్వు గమనించుకోలేదు, ఇందాక నేను తోసేసినప్పుడే నీ మ్యాగజైన్ కింద పడిపోయింది. It's my turn. అలా మా నాన్న కేసును నేనే సాల్వ్ చేసుకున్నాను. ఎంతటి అన్సాల్వ్డ్ కేసుకైనా ఎక్కడో ఒక చోట ఒక సొల్యూషన్ ఉంటుంది. ఎవరో ఒకరు వచ్చి దాన్ని అన్సాల్వ్ చేస్తూనే ఉంటారు.
అఫ్ కోర్స్ ఈ రోజుకి నేను దీన్ని అన్సాల్వ్ చేసి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు ఎవరో ఒకరు ఈ కేసును త్రవ్వకుండా ఉండకపోరు, నన్ను ఖచ్చితంగా పట్టుకోకుండా ఉండకపోరు. కానీ చూద్దాం ఏం జరగబోతుందో. Let's chase challenge two.